మేకపాటి విక్రమ్ను నన్ను గెలిపించండి. విక్రమ్తో కలిసి ఆత్మకూరు అభివృద్ధికి కృషి చేస్తా. ఆనం రామనారాయణ రెడ్డి నిలకడలేని రాజకీయ నాయకుడు. వచ్చే ఎన్నికల్లో ఆయనకు భంగపాటు తప్పదు. ఎంపీ విజయసాయిరెడ్డి. సంక్షేమం, అభివృద్ధిని కొనసాగించేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రతినిధులుగా ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్ రెడ్డిని ఆశీర్వదించాలని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ పరిధిలో పలు వార్డుల్లో ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డితో కలిసి గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టౌన్లో ఏ వార్డుకు వెళ్లినా వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులకు మహిళలు, యువకులు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. తొలుత పట్టణంలోని సుల్తాన్ షాహిద్ దర్గాలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ముస్లిం మైనారిటీలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం వార్డుల్లో భారీ అభిమాన జనసందోహం నడుమ ర్యాలీ కార్యక్రమం కొనసాగింది. అనంతరం విజయసాయిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి తన స్వలాభం కోసం పార్టీలు మారుతున్నారని మండిపడ్డారు. అలాంటి వ్యక్తి సీఎం జగన్ మీద విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కుటిల స్వభావం, నిలకడలేనటువంటి ఆయనకు ఆత్మకూరు ప్రజలు తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఆత్మకూరు అభివృద్ధికి తన దివంగత సోదరుడు మేకపాటి గౌతమ్ రెడ్డి లక్ష్యాలకు అనుగుణంగా విక్రమ్ రెడ్డి అనేక కార్యక్రమాలు అమలు చేసి జనాదరణ పొందుతున్నారని కొనియాడారు. ఇందుకోసం ఆయన ఆత్మకూరు డెవలప్మెంట్ ఫామ్ ఏర్పాటు చేసి సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఇరవై లక్షలతో ఆత్మకూరు, మర్రిపాడు, అనంతసాగరం మండలాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ తరగతి గదులు ఏర్పాటు చేశారని తెలిపారు. గత ఒకటిన్నర సంవత్సరాల్లో మూడుసార్లు ఏడీఎఫ్ ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాలలో ప్రసిద్ధ కంపెనీల్లో ఆరు వేల మందికి ఉద్యోగాలు కల్పించడం మంచి పరిణామమని చెప్పారు. గ్రూప్ టూ, ఇతర పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు నాలుగు లక్షల విలువైన పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేశారని చెప్పారు. మేకపాటి గౌతమ్ రెడ్డి ఎంజీఆర్ ఫౌండేషన్ నిధులతో నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఆత్మకూరు బస్టాండ్ను కొత్త హంగులతో ఆధునీకరించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.